Om Namo Venkatesaya. Welcome to my YouTube channel. ఈనాటి కార్యక్రమంలో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తారీఖున రాహుకేతువులు మార్పు జరుగుతున్నది. ఇప్పటి వరకు అయితే మీనరాశిలో రాహువు, కన్యారాశిలో కేతు యొక్క సంచారం ఉన్నది. ఈ పద్దెనిమిదవ తారీఖున రాహువు కుంభరాశిలోకి ప్రవేశించి కేతువు అయితే సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాహుకేతువుల యొక్క మార్పు వలన ద్వాదశాది పన్నెండు రాశుల్లోనూ కూడా ఏ ఏ రాశుల వారికి ఈ రాహుకేతువుల యొక్క మార్పు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతోంది అని పరిశీలన కనుక చేస్తే, ముందుగా మేషరాశి వారికి ఈ రాహుకేతువుల యొక్క మార్పు అద్భుతమైనటువంటి ఫలితాలను తీసుకొస్తోంది అని మనం చెప్పుకోవచ్చు. రాహువు పదకొండవ స్థానంలోకి కుంభరాశిలోకి మారుతున్నాడు ఈ యొక్క మేషరాశి వారికి. మేషరాశిలోకి పదకొండవ స్థానంలోకి రాహువు యొక్క సంచారం అంటే లాభస్థానము. రాహువు చాలా అద్భుతమైనటువంటి ఉపయోగకరమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశము ఈ మేషరాశి వారికి రాహు యొక్క సంచారం వల్ల ఉండబోతోందని చెప్పుకోవచ్చు. మరి ఒక్క రాహువేనా అంటే అంటే ఇప్పుడు రాహుకేతువుల గురించే మనం చర్చించుకుంటున్నాం కాబట్టి ఈ రాహు యొక్క ఫలితం అనుకూలంగా ఉంటే మరి కేతువు పంచమ స్థానంలోకి సింహరాశిలోకి మారుతున్నాడు. కేతువు వలన ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, ఈ రాహు యొక్క వలన ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అని ఒకసారి పరిశీలన చేస్తే ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం కనబడుతోంది. లాభస్థానం అంటే అన్ని లాభాలే కదా, కాబట్టి రాహువు అత్యంత అద్భుతంగా లాభాలను కలిగిస్తూ ఉంటాడు. ఆర్థికంగా ఆకస్మిక ధనలాభం మీకు చేకూరుతుంది అని ఇక మేషరాశి వారికి రాహు యొక్క మార్పు వలన చెప్పుకోవచ్చు. అలాగే చాలా కాలంగా దీర్ఘకాలంగా అనేక రకాల సమస్యలతో సతమతమై ఉంటూ ఉంటే కనుక ఆ సమస్యలకి పుల్ స్టాప్ పెట్టినట్లు ఇప్పుడు దీర్ఘకాలిక సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. కొలిక్కి వచ్చి మీ పనులన్నీ కూడా సజావుగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశము ఈ యొక్క మేషరాశి వారికి రాహు పదకొండవ స్థానంలో కుంభరాశిలోకి మారిన తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి ఉండబోతోంది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే మీరు కొన్ని ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. అంటే కొంత పని ఈ రకంగా చేసుకుంటే బాగుంటుంది, ఈ రకమైన పని ఈ రకంగా చేసుకుంటే బాగుంటుంది, ఈ పని ఇప్పుడు చేసుకోవాలి, శుభకార్యాలే కానీ, ప్రయాణాల విషయంలోనే కానీ, అలాగే విద్య విషయంలోనే కానీ, వ్యాపార విషయంలోనే కానీ, ఇట్లాగా కొంత ప్రణాళిక వేసుకుంటారు కదా. ఆ ప్రణాళికలన్నీ కూడా సజావుగా ముందుకు సాగడానికి ఈ రాహు యొక్క మార్పు అనేటువంటిది ఈ యొక్క మేషరాశి వారికి చాలా అద్భుతమైన అద్వితీయమైన శుభ ఫలితాలను ఇవ్వబోతోంది అని మనం చెప్పుకోవచ్చు. అవన్నీ కూడా ముందుకు పెడతాయి. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. లాభాధిపతి కదా, లాభస్థానంలో రాహు యొక్క సంచారం కాబట్టి ఆర్థికంగా మీకు పాత బాకీలు ఏదైనా వసూలు అవ్వాలన్నా, అలాగే ఆర్థికంగా మీరు బలపడాలన్నా ఈ రాహువు సంవత్సరన్నర కాలం పాటు కుంభరాశిలో సంచారం చేస్తాడు ఏకాదశ స్థానమునందు. ఇక్కడ మేషరాశి వారు ఏలినాటి శనితో బాధపడుతూ ఉన్నప్పటికీ శనివత్ రాహువు అని మనం చెప్పింది శాస్త్రం.
అంటే కుంభరాశిలోంచి శని మీనరాశిలోకి మారిన తర్వాత మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. అప్పటికి శని ద్వారా ఏర్పడేటువంటి అనేక రకాల సమస్యలు మేషరాశి వారికి కలుగుతాయి ఏలినాటి శని ద్వారా అని అర్థం. మరి ఇప్పుడు రాహువు శనివత్ రాహువుగా చెప్తున్నాం కదా, శని ఇచ్చే ఫలితాల్ని రాహువు కూడా ఇస్తాడు కాబట్టి ఈ రాహువు శని కన్నా ఎక్కువ శుభ ఫలితాలు ఇస్తాడు మేషరాశి వారికి లాభస్థానంలో కుంభరాశి యందు సంచారం చేస్తూ అనే విషయాన్ని ఈ యొక్క మేషరాశికి చెందిన వ్యక్తులు గుర్తుంచుకోవాలి. ఆర్థికంగా బాగా బలపడతారు. అలాగే మీకు రావాల్సిన పాత బాకీలు కనుక ఏదైనా ఉంటే అవి వసూలయ్యే అవకాశం కనపడుతోంది. ఆర్థికంగా మెరుగుపడేటువంటి జీవన విధానం మేషరాశి వారికి రాహువు పదకొండవ స్థాన సంచారం వలన ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు. అలాగే స్నేహితులు మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తారు, మీకు చాలా ఓర్పు సహనం ఉంది అని మెచ్చుకుంటారు. అలాగే అనేక రకాలుగా మిమ్మల్ని కొనియాడేటువంటి మహద అవకాశం మీకు ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి. అలాగే కొత్త మిత్రులు పరిచయం అవుతారు, కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. కొత్త వ్యక్తులు కొత్త మిత్రులు పరిచయం అయిన సందర్భంగా వాళ్ళ వల్ల కూడా మీకు అనేక రకాల లాభాలు కలుగుతూ ఉంటాయి. ఒక విషయం గుర్తుంచుకోవాలి, రాహువు కనుక యోగాన్ని ఇవ్వటం ప్రారంభం చేస్తే తొమ్మిది గ్రహాల్లోనూ ఏ గ్రహము కూడా అంతటి యోగాన్ని ఇవ్వదు. అంతటి అద్భుతమైన యోగము రాహువు కనుక యోగాన్ని ఇచ్చేటువంటి స్థితిలో అలాంటి రాశిలో సంచారం చేస్తూ ఉంటే ఆ రాశి వారికి యోగాన్ని చాలా అఖండంగా ఇస్తూ ఉంటాడు. రాక్షసాభివృద్ధి ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి ఉన్నతమైన స్థితికి చేరుకునేలాగా ఈ యొక్క రాహు ద్వారా కలిగేటువంటి లాభాలు ఉంటాయి ఆ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. అందులో మేషరాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మే పద్దెనిమిదవ తారీఖున రాహు కుంభరాశిలోకి లాభస్థానంలోకి రావటం వలన ఉండబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబ జీవితంలో ఉండేటువంటి విలువలు అంటే కుటుంబంలో ఉండేటువంటి పనుల కన్నా సామాజిక సేవ చేయడానికి ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. ఎప్పుడు కూడా సొసైటీకి ఏదో ఒకటి చేయాలి, సామాజికంగా ఉండేటువంటి పనులు నెత్తిన వేసుకుని ఆ పనులు ఎక్కువ శ్రద్ధ చూపించే అవకాశము ఈ యొక్క మేషరాశి వారికి కనబడుతోంది. అంటే కుటుంబాన్ని పట్టించుకోరు అని కాదు, కుటుంబ వ్యవస్థకి విలువిస్తారు, కుటుంబంలోని విషయాలు పట్టించుకుంటారు. అంటే పది పనులు ఇంట్లో చేస్తే ఒక ముప్పై నలభై పనులు బయట పనులు చేస్తారు అని అర్థం. స్నేహితులకి ఎక్కువ విలువ ఇవ్వటము, స్నేహితులకి ఎక్కువ వాళ్ళ పనులు చేసి పెట్టడము, కొత్త వ్యక్తులు పరిచయం అయితే వాళ్ళతో కూడా ఎక్కువగా కలిసి తిరగటము, సంచారం చేయటము, సొసైటీకి ఏదో ఒకటి మేలు చేయాలి అనేటువంటి పరిస్థితుల్లో ఉండడము, సొసైటీకి మేలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండడము, ఇవన్నీ కూడా రాహు లాభస్థాన సంచారం వలన ఈ యొక్క మేషరాశి వారు పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఎక్కువగా అన్ని రకాల వ్యాపారస్తులు, ఏ రకమైన వ్యాపారస్తులు చూసుకున్నా చాలా అద్భుతమైన సానుకూల ఫలితాలు, లాభాలు కనిపించబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులకి నూతన ఉద్యోగ ప్రాప్తి వచ్చే అవకాశం కనబడుతోంది. ఉద్యోగ లాభాలు కనబడుతున్నాయి. ఉద్యోగంలో ఉన్నతమైన స్థానానికి వెళ్ళే అవకాశం కనబడుతోంది. విద్యార్థిని విద్యార్థులు విదేశాలకి వెళ్ళి వద్దాం అనుకునే వ్యక్తులు, విదేశాలకి వెళ్ళాలి అనుకునే వ్యక్తులు, వీసాల కోసం ప్రయత్నం చేసే వ్యక్తులు నిస్సందేహంగా మీరు ప్రయత్నాలు చేయొచ్చు. చక్కగా వీసాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అలాగే విదేశాలకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. విదేశాల్లో చదువుకోవడానికి అనుకూలమైన వాతావరణం మీకు గోచరిస్తోంది. ఈ రకంగా చెప్పుకుంటే రాహు ద్వారా మేషరాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలే, అద్భుతమైన యోగాలే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తుల్లో చూసుకుంటే కనుక పదోన్నతి కనపడుతోంది, ప్రమోషన్స్ కనపడుతున్నాయి. మీరున్న స్థానం నుంచి ఇంకా పై స్థానానికి ఎగబాకే అవకాశము, ఉన్నతమైన స్థితికి చేరుకోవడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఈ రాహు యొక్క మార్పు వలన మేషరాశి వారికి ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. కోరుకున్న చోటికి బదిలీలు అవ్వచ్చు. అధికారుల యొక్క మన్ననలు ఉంటాయి మీకు, అందరూ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. అలాగే మీకు ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. మీకు రావాల్సిన ఎలవెన్స్లు ఏవైతే ఉన్నాయో అవి ఉద్యోగస్తులకి వచ్చే అవకాశం చాలా అద్భుతంగా ఉంది. ఏలినాటి శనిలో కూడా రాహు మీకు యోగాన్ని కలిగించబోతున్నాడు అని మనం చాలా చక్కగా చెప్పుకోవచ్చు. ఈ రాహువే కాదు, రేపు రాబోయే రోజులు ఇతర గ్రహాల యొక్క అనుకూలతలు కూడా ఉంటాయి. అలాంటి యోగ్యతలు వ్యాపారస్తులు కూడా వ్యాపార విస్తరణ చేస్తారు. ముఖ్యంగా వ్యాపార విస్తరణ చేసి అద్భుతమైనటువంటి వ్యాపార విజయాన్ని పొందేటువంటి అవకాశము ఈ రాహు లాభస్థాన సంచారం వలన మేషరాశి వారికి ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు. అలాగే మరి కొన్ని కొన్ని సందర్భాల్లో కేతువు యొక్క పరిస్థితులు కూడా మనం చాలా పరిగణనలోకి తీసుకోవాలి. ఒక రాహు వల్లనే కాదు, రాహుకేతువులు ఇద్దరు కూడా మారుతుంటారు కాబట్టి కేతువు ఐదవ స్థానం పంచమ స్థానంలోకి సింహరాశునికి మారుతున్నాడు. సింహరాశిలో రవి సంచారిస్తూ సింహరాశి యందు కేతువు ఉంటే దీన్ని గ్రహణయోగంగా చెబుతాం. కాబట్టి మేషరాశికి చెందిన వ్యక్తుల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు ఎక్కడికి ఒంటరిగా ప్రయాణాలు చేయకుండా ఉండేలా చూసుకోవాలి. సరైన విద్యాబుద్ధులు వాళ్ళకి అబ్బుతున్నాయా లేదా అని పర్యవేక్షిస్తూ ఉండాలి. వాళ్ళు సరైన మార్గంలో ఉన్నారా, ఎలాంటి చెడు వ్యసనాలకైనా లోనవుతున్నారా అని చూసుకోవాలి. పెద్దలు, గురువులు, దైవం యొక్క అనుకూలత వాళ్ళ మీద ఉందా లేదా, మనం పెద్దలుగా ఉండి వాళ్ళకి అనుకూలమైన పరిస్థితులు కల్పిస్తున్నామా లేదా అనే పరిస్థితులు కూడా తల్లిదండ్రులైనటువంటి వ్యక్తులు పిల్లల మీద శ్రద్ధ వహించాలి. ఈ కేతువు పంచమ స్థానంలో సంచరిస్తున్న కారణం చేత వివాహాది కార్యక్రమాలు ప్రయత్నాలు కనుక చేస్తే మేషరాశికి చెందిన వ్యక్తులు కొద్దిగా నిదానించడం ఉత్తమంగా చెప్పుకోవచ్చు. ఎందువల్ల అంటే వివాహం అయ్యేంత వరకు బాగానే ఉంటుంది, కానీ వివాహం అయిన తర్వాత ఏదో రకమైన నిందలు పొందేటువంటి అవకాశము ఈ పంచమంలో కేతువు ద్వారా ఆ పిల్లలకి ఉండబోతోంది అని కూడా మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి జాగ్రత్తలు వహించేస్తుందిగా నేను మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను.
అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో భయాన్ని కూడా లోనవుతారు ఈ యొక్క పిల్లలు కేతువు పంచమ స్థాన సంచారం వలన. దీని వలన ఈ యొక్క మేషరాశి వారు మానసికమైన ఆందోళనకు గురయ్యే అవకాశం కనపడుతోంది. ఎప్పుడూ భయపడని పిల్లలు కొంచెం భయానికి లోనవుతున్నారు. ఏమిటి మాకు అర్థం కావడం లేదు, చాలా బాగా ఉండేవారు, వీళ్ళ వేషాలు ఏమిటి చాలా చిత్ర విచిత్రంగా ఉంటున్నాయి, వాళ్ళ యొక్క మాటలు, వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క తీరుతెన్నులు మాకు అర్థం కాని రకంగా ఉంటున్నాయి ఏమిటి అని ఆశ్చర్యపోయినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. ఇక మేషరాశికి చెందిన వ్యక్తులు మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అయితే ప్రత్యేకంగా మరీ మరీ తెలియజేస్తాను. ఈ రాహుకేతుల యొక్క మార్పులో కేతు యొక్క దోష పరిహారం కోసము కేతుగ్రహానికి సంబంధించినటువంటి మీరు పరిహారం చేయించుకోవాలి, గణపతిని ఆరాధిస్తూ ఉండాలి. మరి మేషరాశి అంటే అశ్వని, భరణి, కృత్తిక నక్షత్రాలు ఉంటాయి. అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మేషరాశిలో ఉంటే, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మేషరాశిలో ఉంటాయి, కృత్తిక నక్షత్రం ఒకటో పాదం కూడా మేషరాశిలో ఉంటుంది. మరి ఇలాంటి ఈ యొక్క అశ్వని నక్షత్రం మేషరాశిలో సంచరిస్తూ ఉన్న కారణం చేత, మేషరాశికి చెందినది అయిన కారణం చేత అశ్విని నక్షత్రానికి జననకాల కేతు మహాదశ ఉంటుంది, భరణి నక్షత్రానికి జననకాల శుక్ర మహాదశ, కృత్తిక నక్షత్రం జననకాల రవి మహాదశ. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేతువు మీ వ్యక్తిగత జాతకాల్లో కూడా అనుకూలంగా ఉన్నాడా లేదా అని చూసుకోవాలి. పంచమంలో రవి ఇంట్లో కేతువు యొక్క సంచారం ఉన్న సందర్భంలో ఆరోగ్యపరమైన సమస్యలు కూడా కొంతమందికి వస్తూ ఉంటాయి. చర్మ సంబంధమైన సమస్యలు, మానసికంగా స్థితి లేకపోవడం, ఒక స్థిరమైన ఆలోచనలు, స్థిరమైన బుద్ధి లేకుండా ఉండేటువంటి అవకాశాలు కొంతమంది వ్యక్తుల్లో కనిపిస్తున్న కారణం చేత కేతుగ్రహ దోష పరిహారార్థం శాంతులు చేయించుకోవటము, అలాగే ఉలవలు దానం చేయటము, మంగళవారం ఉపవాసం ఉండటం, బుధవారం నాడు గణపతిని అర్చించడము, గరికతో పూజ చేసుకోవటం, ఉమ్మెత్త పువ్వులు కానీ, గన్నేరు పువ్వులు కానీ, తెల్ల జిల్లేడు పువ్వులు కానీ, మారేడు దళాలతో కానీ గణపతిని గరికతో కూడా అర్చిస్తడం వల్ల ఈ సమస్యలు కొంచెం తగ్గుముఖం బట్టి మంచి భవిష్యత్తు పొందే అవకాశం కలుగుతుంది మేషరాశి వారికి అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోండి. గోచారం ప్రకారంగా ఈ గ్రహాలు పంచమ లాభస్థానాల్లో పంచమంలో కేతువు, అలాగే లాభస్థానంలో రాహువు మేషరాశికి సంచరిస్తున్న కారణం చేత రాహువు వల్ల అయితే ఖచ్చితంగా అనేక రకాల యోగాలు, భోగభాగ్యాలు కలుగుతున్నాయి. కానీ ఈ కేతువు వల్ల మేషరాశికి చెందిన వ్యక్తుల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు కొంచెం ప్రశ్నార్థకంగాను, పది మందిలో కీర్తి గౌరవ మర్యాదలు పిల్లల వల్ల కొంచెం తగ్గే అవకాశం కనబడుతున్న సందర్భంలో నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి. ఇంకా శక్తి ఉంటే నవముఖి రుద్రాక్ష మేషరాశి చెందిన వ్యక్తులు ధరించడం వల్ల కేతువు యొక్క సానుకూల అంశాలు, సానుకూల ఫలితాలు పొంది ఉన్నతమైన ఉజ్వలమైన భవిష్యత్తుకి మీరు దారితీస్తుంది అని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలన చేసుకునే ప్రయత్నం చేయండి. అలా చేసుకోవడం వల్ల ఇతరత్రా ఉండే గ్రహాల యొక్క దోషాలు తొలగించి ఉన్నతమైన భవిష్యత్తు కూడా పొందొచ్చని మరొకసారి తెలియజేస్తూ తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.